నమస్తే వెల్కమ్ టు న్యూస్ వర్చ్ ముందుగా హైడ్రైన్స్ చూద్దాం కాంగ్రెస్ కాదాలను సీజ్ చేయడం చట్ట విరుద్ధం పాల్వంచ పట్నంలోని అంబేద్కర్ విగ్రం వద్ద నిరసన చేపట్టిన కాంగ్రెస్ ఇంటి అవర్లో ఐదు అడుగులు గోధుమత్రాజును బందించిన స్నేక్ క్యాచర్ ఏసీబీకి చిక్కిన సబ్ రిజిస్టర్ గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్లో అగ్ని ప్రమాదం బిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్దం పరసం రెడ్డిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు రాజకీయ పార్టీ ప్రతిధుల సమావేశంలో పాల్గొన్న ఆమ్ ఆద్మీ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు నల్లారిని రమేష్ నాయుడు ఘనంగా మంది దాడు శెట్టి రాజు పుట్టినరోజు వేడుకలు చికిత్స కోసం వస్తే కాలతో తన వైద్యుడు గన్నవరంలో కడప నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రెడ్డప్ప బాధవిరెడ్డిపై పోలీసు సాక్షిగా వైసీపీ నేతల వీరంగం ఆఫీసర్స్ క్లబ్ లో టాస్క్ ఫోర్స్ దాడి పేకట్ బెట్టింగ్ రాయల్ పట్టివేత చేసేందుకు కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు శివసేన రెడ్డి మేరకు భద్రా కొత్తగూడెం జిల్లాలోని కొత్తగూడెం నియోజకవర్గ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం చేపట్టారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంలో మోడీ ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తూ కక్ష సాధింపు చర్యగానే ఇలాంటి కార్యక్రమాలు చేస్తుందని కాంగ్రెస్ రూపాల్లో వచ్చిన విరాళాలను సీజ్ చేయడం పూర్తిగా చట్టవిరుద్ధమని తక్షణమే డిమాండ్ చేశారు ఐనవిల్లి మండలం చింతలంకలో దిగుమతి సత్యనారాయణ ఇంటి ఆవరణలో ఐదరుగుల గోధుమ రాజును బంధించిన స్నేక్స్ క్యాచర్ మహబూబాబాద్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఏసీపీ అధికారులు దాడులు నిర్వహించారు పంతొమ్మిది వేల రూపాయల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా సబ్ రిజిస్టర్ తస్లీమా పట్టుబడ్డారు వాటితో పాటు డాక్యుమెంట్ రైటర్ల నుంచి ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల రూపాయలు తీసుకున్నట్ల అమౌంట్ను ను ఏసీపీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు కాగా తస్లీమా ములుగు సబ్ రిజిస్టర్ గా గతంలో పనిచేశారు మహారాష్ట్రలోని నాసిక్ సమీపంలో గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్ లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది శుక్రవారం మధ్యాహ్నం నాసిక్పూర్ స్టేషన్ దగ్గర ఈ ప్రమాదం జరిగింది ట్రైన్ ఉన్న ఆఖరి భోగిల్లో మండలు చెల్లడంతో రెండు భోగిలు దగ్గమయ్యాయి వెంటనే అప్రమత్తమైన రైల్వే సిబ్బంది ట్రైన్ నుండి ఆ భోగిని చేశారు తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకున్న ఉద్యమకారులను అసభ్య పదచారంతో దూషించిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్దం పరశురాం రెడ్డిపై నేరెట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని తెలంగాణ ఉద్యమకారుడు శేఖర్ గౌడ్ విలేకరుల సమావేశంలో తెలిపారు నూట వినాయక నగర్ వాట్సాప్ గ్రూప్ లో తాగిన మైకల్లో బద్దం పరశురాం రెడ్డి ఉద్యమకారులను విచిస్తున్న రకంగా వాయిస్ మెసేజ్ పెట్టి దూషిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు అన్న నా పేరు శేఖర్ గౌడ్ నేను తెలంగాణ ఉద్యమకారుని రెండు వేల నాలుగు నుంచి రావాలని టైం నుంచి నేను వచ్చి పార్టీలో పనిచేస్తున్నాను ఉద్యమాలు చేసిన అయితే నిన్న అంటే మొన్న నుంచి డివిజన్లో వాట్సాప్ గ్రూప్ ఉంది వన్ థర్టీ సెవెన్ డివిజన్లో ఆ గ్రూప్లో కొందరు వేరే వాళ్ళు వేరే వ్యక్తులని కించపరిచే విధంగా మాట్లాడితే నేను దానికి ఏం చెప్పినంటే అన్న పాటే పల్సగా అయిపోయింది దీన్ని కాపాడుకోవాలి కానీ దీన్ని ఇట్లా మనం మాట్లాడొద్దాని అని చెప్పి నేను వాయిస్లో పెట్టినా పెట్టిన దానికి పరశురామ్ రెడ్డి వాళ్ళ కొడుకు దాని నుంచి వాయిస్ మా నాకు రిటర్న్ ఏం పెడుతున్నా అంటే అరే నువ్వేం చేసినావురా నువ్వు యోనివిరా నువ్వు నేను ఉద్యమం చేసినా నువ్వు బీర్లు బిర్యానీలేకొచ్చిరంటే అప్పుడు బీరు బిర్యానీలు అసలు మనకు తెలియ కూడా తెలియదు నువ్వు ఇడ్లీ తినిపించే ముఖం కూడా కాదు నీది అన్నా బాగపడ్డు పార్టీ పేరు చెప్పుకొని అక్కడ ఇక్కడ ఆ లాభం పడి నువ్వు ఏ స్థాయికి ఎదిగినవు మేము ఏ స్థాయిలో ఉన్నాం అప్పుడు ప్రతి ఒక్కరు తెలుసు ఈనే ఈయన ఎట్లుండే డొక్క టవేర్ వేసుకొని వచ్చి ఇప్పుడు ఏ ఏ స్థాయికి ఎదిగిండు ఎక్కడ ఏం చేస్తున్నాడు కూడా ఆయన పర్సనల్ కూడా అందరు తెలుసు బ్రేక్ తీసుకుందాం నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మేముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనులర్ కి ఆపోజిట్ లో ఈ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తుంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వైర్ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు ఆలస్యం మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూశారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది అండ్ ఈ టెర్రస్ పైకి దారి ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది కమ్యూనిటీ అండ్ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ అయిపోయాయి ఇంకా ఇరవై ఉన్నాయి అలాగే లిమిటెడ్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర కి నిర్మాణమై ఉంటాయి షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ నగర కాలుష్యానికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి ఎన్నికల ప్రక్రియలో భాగంగా డిప్యూటీ కలెక్టర్ తాడిపత్రి ఎన్నికల అధికారి రాంభూపాల్ రెడ్డి అధ్యక్షతన తాడిపత్రి స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఏర్పాటు చేసిన రాజకీయ పార్టీల ప్రతినిధుల సమావేశంలో ఆమ్ ఆద్మీ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు నల్లండి రమేష్ నాయుడు పాల్గొన్నారు అవల్దారిపాడు గ్రామంలో జిల్లా వైఎస్ఆర్ సిపియు సెక్రటరీ కాలనీ గంగాధర్ ఆధ్వర్యంలో మంత్రి దాడిశెట్టి రాజా పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు గంగాధర్ చేతి మీదుగా కేక్ కట్ చేశారు మంత్రి రాజా పుట్టినరోజు సందర్భంగా మహిళలకు జాకెట్ ముక్కలు ఇచ్చారు చికిత్స కోసం వచ్చిన రోగిని ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుడు ఇష్టం వచ్చినట్లు కొట్టిన ఘటన ఉత్తరప్రదేశ్ లో చోటు చేసుకుంది ఆకర్షణ ఉపాధ్యాయుడు ఉత్తరప్రదేశ్ లోని మహూబా జిల్లా ఆసుపత్రికి చికిత్స కోసం వెళ్ళాడు వైద్యం కోసం డాక్టర్ ఆర్పి సింగ్ ను సంప్రదించగా చిటిపి రాసిన మందులు బయట కొనుక్కోవాలని డాక్టర్ చెప్పారు బయట ఎందుకు కొనుక్కోవాలని ఆకర్షణ వెళ్లడంతో వైద్యుడు కొట్టి కాలుతని బయటకు లాక్కెళ్లాడు విజయవాడలో జరగనున్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల సమావేశానికి హాజరయ్యేందుకు కడప నుండి గన్నవరం చేరుకున్న మాధవ్ సిద్ధం సిద్దం పోస్టులు చూసి సీవీజీ ల్యాబ్ లో ఫిర్యాదు చేసేందుకు ఫోటోలు తీగా విషయాన్ని గ్రహించిన వల్లపనేని వంశీ ప్రయాణిస్తూ కారును అటకాయించి దాడికి ప్రయత్నించారు మాధవ రెడ్డి కార్లు ఉండి పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు సైతం ప్రేక్షక పాత్ర పోషించారు ఈ విషయం తెలుసుకున్న గన్నవరం తెలుగుదేశం పాటించారు యాలగడ్డి వెంకటరావు సంఘటన స్థలానికి చేరుకున్నారు ఇది పార్టీల కార్యకర్తలు భారీగా చేరుకోవడంతో పరిస్థితులు ఉదృతంగా మారాయి నిజామాబాద్ జిల్లా బోదరపట్నం ఆఫీసర్స్ క్లబ్ లోని క్రీడా భవనం జిల్లా కేంద్రం నుండి ట్రాన్స్పోర్ట్స్ అధికారులు సి అంచీ వృహ ఆధ్వర్యంలో నమ్మదగిన సమాచారం మేరకు మెరుపు దాడి నిర్మించారు దాడిలో ఇరవై మంది పేకాట బెట్టింగ్ రాయ్ పట్టుకున్నారు వారి వద్ద నుండి ఇరవై

రాజకీయ పార్టీ ప్రతినిధుల సమావేశంలో పాల్గొన్న ఆమ్ ఆద్మీ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు నల్లాని రమేష్ నాయుడు ఘనంగా మంది దాడిశెట్టి రాజు పుట్టినరోజు వేడుకలు చికిత్స కోసం వస్తే కాలతో తన్న వైద్యుడు గన్నవరంలో కడప నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రెడ్డప్ప బాదవిరెడ్డిపై పోలీసు సాక్షిగా వైసీపీ నేతలు వీరంగం ఆఫీసర్స్ క్లబ్ లో టాస్క్ ఫోర్స్ దాడి పై బెట్టింగ్ రాయల్ పట్టివేత ఇవి వరల్డ్ బులెటిన్ అప్డేట్స్ కీ న్యూస్ వాచ్